Please like and subscribe. లక్ష్మి బయట ఉంటే ఇంకా అక్కడికి మనీషా వస్తుంది. ఇప్పటి వరకు అన్నీ బాగా ప్లాన్ చేసావని సూపర్ అని చెప్పి వెటకారంగా లక్ష్మిని మనీషా అంటుంది. సంయుక్తలాగా బాగా నటించావని, ఇంకా లక్కీ జున్నులకు పెళ్లి ఫోటో చూపించి నా పెళ్ళి ఆపావని, ఇప్పుడు లక్ష్మిగా జున్నుని తీసుకొని ఇంటికి వచ్చావని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా మనీషా ఏమో మిత్రకు జేఎంఆర్ ప్రాజెక్ట్ని ఎరగా వేయడం, ఇప్పుడు జున్ను కోసమని శాంతి పూజ చేయించాలి అనుకోవడం విన్నాను. బాగా ప్లాన్ చేశావు. ఇలా అన్ని రకాలుగా నన్ను రెచ్చగొట్టి మిత్రకు దగ్గర అవ్వాలి అనుకుంటున్నావు కదా. కానీ నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. మిత్రకు నువ్వు దగ్గరైతే మీ అత్తయ్య జైలుకు వెళ్తుంది. ఆ వీడియో ఇంకా నా దగ్గరే ఉంది అని మర్చిపోయావా లక్ష్మి? నేను అది బయట పెడితే ఇన్నాళ్ళు నువ్వు ఎవరి కోసం అజ్ఞాతం చేశావో వాళ్ళు కారాగారానికి వెళ్తారని చిన్న లాజిక్ని మర్చిపోయావా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి, నాకు ఓ లాజిక్ ఉంది. అత్తయ్య గారిని జైలుకి పంపిస్తే నువ్వు మిత్రగారికి దూరం అవుతావు కదా. కన్న తల్లిని జైలుకి పంపితే ఏ కొడుకైనా ఊరుకుంటాడా? నిన్ను అసహించుకుంటారని నాకు తెలుసు. ఆ లాజిక్తోనే నువ్వు ఇన్ని రోజులు వీడియో బయట పెట్టలేదు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మనీష, ఒకవేళ నేను ఆ వీడియో బయట పెడితే ఏం చేస్తావు? తల్లిని జైలుకి పంపితే ఏ కొడుకు ఊరుకోడు. కానీ తల్లి తప్పు చేసిందని తెలిస్తే మాత్రం మిత్రలాంటి కొడుకు ఒప్పుకోడు అని చెప్పి అంటే ఇంకా లక్ష్మి, అత్తయ్య ఏ తప్పు చేయలేదు మనీషా అని లక్ష్మి అంటుంది. ఇంకా మనీషా, ఆ విషయం నాకు నీకు తెలుసు, మిత్రకు తెలియదు కదా. ఈలోపు నిన్ను ఈ ఇంటి నుంచి గెంటేస్తా అని చెప్పి అంటుంది. ఇంకా లక్ష్మి, నీ దగ్గర ఆ వీడియో తీసుకొని మిత్రతోనే నిన్ను గెంటేస్తా అని చెప్పి, గెంటేలాగా చేస్తా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా జానుని వివేక్ గదిలోకి తీసుకువస్తాడు. అన్నయ్య జేఎంఆర్ ప్రాజెక్ట్ ఓకే చేశాడని, ఇకపై ఇంటిలోనే ఆఫీస్లోనే రొమాన్స్ చేసుకోవచ్చని అంటాడు. మీ అమ్మకు తెలియకుండా మనం పెళ్లి చేసుకోవద్దని, లేదంటే తర్వాత ఆమెతో పడలేను అని చెప్పి జాను అంటుంది. వివేక్ జాను చేతులు పట్టుకొని నీ కోసం మా అమ్మని కూడా ఎదిరిస్తానని అంటాడు. నిశ్చితార్థం అయితే రొమాన్స్ చేసుకోవచ్చు కదా అని జాను చేతికి రింగు తొడిగేస్తాడు. జాను వివేక్ మీద ఇంకా కోప్పడుతుంది. మీ అమ్మ రింగు చూస్తే ఇద్దరికీ ఉంటుందని అంటుంది. ఇంతలో ఇంకా దేవయాని జానుని పిలిచి గదిలోకి వస్తుంది. ఇంకా దేవయాని వచ్చేసరికి వివేక్ దాక్కుంటాడు. ఇంకా జాను దేవయాని రింగ్ చూడకుండా కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇయర్ ఫోన్స్ తీసుకున్నావని ఇవ్వమని అంటుంది. వాటిని తీసుకుంటూ ఇంకా జానీ చేతికి ఉన్న రింగ్ చూస్తుంది. అది వివేక్దని అనుకుంటుంది. ఇంకా వివేక్ను పిలిచి అడిగేలోపు జాను రింగ్ తీసేస్తుంది. ఇక దేవయాని వెళ్ళిపోగానే జాను రింగ్ తనకి వద్దని నువ్వే తీసుకో అని మళ్ళీ ఆ రింగ్ వివేక్ చేతికి తొడిగేస్తుంది. ఇంకా దానికి వివేక్ మన నిశ్చితార్థం అయిపోయిందని పెళ్లి మాత్రమే ఉందని అంటాడు. ఇంకా లక్కీ జున్నులు స్కూల్ నుంచి వస్తారు. ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారని సంతకం పెట్టమని అంటుంది. లక్కీ జున్ను మాత్రం చూడు కానీ సంతకం నాన్నతో పెట్టించమని అంటాడు. లక్కీ మాత్రం అమ్మతో పెట్టించాలని అంటుంది. ఇద్దరిని మిత్ర దగ్గరకు పంపిస్తుంది. జున్ను మిత్రని చాలా ఇష్టపడుతున్నాడని అరవింద్ అంటే జున్ను మిత్రకు దూరం అయితే భరించలేనని చెప్తూ లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
మిత్ర దగ్గరకు లక్కీ కార్డ్ తీసుకెళ్ళి చూపిస్తుంది. ఏ గ్రేడ్ వచ్చినందుకు మిత్ర లక్కీని పొగుడుతూ ఉంటాడు. అమ్మతో సంతకం పెట్టించుకుంటాను లక్కీ అంటే మనీషా వచ్చి నా సంతకమే కదా పెడతారా అని అంటుంది. లక్కీ నువ్వు మా అమ్మవి కాదు అని మనీషాతో అంటుంది. ఇంకా మనీషా ఏమో సీరియస్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.